హలో హాయ్ అండి, welcome to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను గోంగూర పచ్చడి తయారీ విధానం చూపిస్తున్నానండి. ఈ వీడియో మొదటిసారి చూస్తూ మీకు ఎవరికైనా నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈ విధంగా గోంగూరను మొత్తాన్ని వలుచుకొని నీట్గా 1కి 2 సార్లు కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఒక బాండెలు తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 10-11 ఎండుమిర్చిని తీసుకుందాము. ఆయిల్లో లైట్గా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు అందులో కొంచెం ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు, కొన్ని ఆవాలు యాడ్ చేసుకుందామండి. ఇవి మొత్తం నీట్గా వేయించుకుందాం, మాడిపోకుండా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో కొంచెం ఇంగువ యాడ్ చేసుకుందామండి. పలుకు ఇంగువ ఇది, అది కూడా వేయించుకోవాలి కొంచెం సేపు. ఈ విధంగా మొత్తం వేగిపోయాయి చూడండి. వేగిపోయిన తర్వాత వీటిని పక్కన తీసి పెట్టేసుకుందాము, మాడిపోకుండా వేయించుకోవాలి. ఇప్పుడు అదే బాండిల్లో అదే ఆయిల్లో ఈ గోంగూరని యాడ్ చేసుకుందామండి. ఇది కూడా ఆయిల్లో వాడ్చుకోవాలి. ఈ విధంగా గోంగూరను మొత్తం పెట్టేసిన తర్వాత పైకి కిందకి తిప్పుకుంటూ వాడ్చుకోవాలండి. ఇది కింద పైన కలబెట్టుకుంటూ ఈ విధంగా వాడ్చుకోవాలి. ఇది మొత్తం నీట్గా మెత్తగా అయిపోవాలండి. దానిలోంచి వాటర్ వస్తుంది, ఆ వాటర్తో ఉడుకుతుంది. ప్లస్ ఆయిల్ వేసాం కదా, కొంచెం లైట్గా ఫ్రై కూడా అవుతుంది. ఇంకా కొంచెం మగ్గాలండి గోంగూర. మెత్తగా అయితే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మగ్గిపోతుంది, చాలా మెత్తగా అయిపోతుంది గోంగూర. ఆయిల్ ప్లస్ వాటర్తో ఉడికి మగ్గి మెత్తగా అయిపోయింది చూడండి. ఇప్పుడు ఇది కొంచెం చల్లారబెట్టుకుందాము. ఇప్పుడు ఎండుమిర్చి మనం అవన్నీ వేయించుకున్నవి ఇట్లా రోట్లో వేసుకొని మొత్తం దంచుకుందామండి. కొంచెం ఉప్పు యాడ్ చేసుకుందాం. మెత్తగా దంచుకోవాలి. చూడండి, మెత్తగా మెదిగిపోయింది. ఇప్పుడు ఇందులో వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాము. అవి యాడ్ చేసుకొని వాటిని కూడా దంచుకోవాలి. ఒక 4-5 వేసుకుంటే బాగుంటుంది, పచ్చడి వాసన మంచి వాసన వస్తుంది. ఇది కూడా మెత్తగా మెదిగిపోవాలండి.
చూడండి, వెల్లుల్లి కూడా మెదిగిపోయి నీట్గా తయారైపోయింది. తర్వాత ఇప్పుడు మనం గోంగూరని యాడ్ చేసుకుందాము. అది కూడా మెత్తగా నూరుకోవాలండి. రోట్లో చేస్తే రోటి పచ్చళ్ళు చాలా బాగుంటాయండి. మిక్సీ వేస్తే అంత బాగోవు టేస్ట్, దీనిలో వేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మెత్తగా దంచుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా మెదుపుకుంటూ దంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం మెదిగిపోయింది చూడండి, ఆనియన్ పచ్చి ఎర్రగడ్డ యాడ్ చేసుకుంటాము. ఇది మెత్తగా కాకుండా కచ్చాపచ్చా దంచుకుంటే సరిపోతుందండి. మధ్యలో అన్నంలో తింటుంటే ఎర్రగడ్డ తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది పచ్చళ్ళలోవి. ఈ విధంగా కచ్చాపచ్చా దంచుకోవాలి. చూడండి, మెదిగిపోయింది నీట్గా పచ్చడి. ఇంకా పక్కకు తీసేసుకోవాలండి. తోడేసుకుందాము వేరే గిన్నెలోకి. ఇంకా దీనికి నచ్చిన వాళ్ళు పోపు పెట్టుకోవచ్చు. నేను ఎండుమిర్చి వేయించి చేసింది కాబట్టి పోపు పెట్టుకోకపోయినా పర్వాలేదు, కావాలంటే పోపు కూడా పెట్టుకోవచ్చు. నేనైతే పెట్టుకోను ఇంకా పోపు. ఈ విధంగా వేడి వేడి అన్నం వేసుకొని దానిలో కొంచెం గోంగూర పచ్చడి వేసుకొని ఇంట్లో కాచిన నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ట్రై చేయండి, పచ్చడి చాలా బాగుంటుంది. నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video అండి. Thank you.